అసలు మీ అబ్బాయిని ఎవరు చంపేశారు, అసలు ఏంటి?
ఏమండి, వాళ్ళు కావాలని ఫోన్ చేసి పిలిపించి చంపేశారండి.
ఎవరు ఫోన్ చేశారు, ఎవరు పిలిపించారు?
లడ్డేనా అబ్బాయి అండి, ఆడ మనిషిని అడ్డం పెట్టుకుని వాళ్ళు ఫోన్ చేసేటప్పుడు ఆ రేత్రి ఎంతో ఫోన్ వచ్చింది పిల్లోడికి.
అంటే ఈరోజు అంటే జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి మీ అబ్బాయిని చంపేశారు అంటున్నారు లడ్డు, ఆయన పరామర్శించడానికి వాళ్ళని రావటంపై మీరేమంటారు అసలు?
అదేలేండి, అదేలే.
వాళ్ళని పరామర్శ ఏంది అట్లా చంపేసే వాళ్ళని రౌడీ షీటర్ని వాళ్ళు
మరి ఆడ ఆ లెక్కనే వాళ్ళకి మద్దతు ఇచ్చినట్లు లెక్కది. ఏమంటే రౌడీ షీటర్లకి మద్దతు ఇచ్చినట్లు లెక్కది. వీళ్ళకి మాకు అన్యాయం జరిగితే వాళ్ళకి కరెక్ట్ అవుద్దా?
అంటే పోలీసులు కొట్టారు దళితుల్ని అది ఇది అని అంటున్నారుగా, దళితులు కొట్టారు అందుకే నేను పరామర్శించడానికి వచ్చాను పోలీసు వాళ్ళు అది ఇది అని అంటున్నారే.
ఎవరిని
జగనే చంపేయమంటున్నాడేమో మరి, జగనే అమ్మంటున్నాడేమో ఇదంతా.
మరి మరి మాకేం తెలుసండి,
ఏంటమ్మా?
జగనే అమ్మ అంటున్నాడేమో, జగనే చంపేయమంటున్నాడేమో మరి. మరి ఏమంటే ఇప్పటికి అడ్రస్ లేడు బిడ్డ, మాకు ఏ ఆధారం లేదు, మేము ఎట్ట బతకాలి?
మరి అంతే కదండి, అంతేగా
మమ్మల్ని ఏమన్నా నాలుగు ఇచ్చాడా, ఆదరి ఇచ్చాడా? ఇప్పుడు అయ్యాల వాళ్ళని ఏదో కొట్టుకున్నారు అన్నందుకు ఆడకొచ్చి మమ్మల్ని వాళ్ళ వాళ్ళని బలకరిస్తానికి వచ్చారు. మేము మనుషులం కాదా?
అంతే కదండి. మరి
మా బిడ్డ మనిషి కాదా? కొట్టారు, ఎక్కడ వేసింది కూడా తెలియదు, ఎట్ట కొట్టేసింది కూడా తెలియదు, ముక్కలు ముక్కలు చేసి కాల్లో వేసారంట. మా పిల్లోడు ఏమైనా ఏం చేశాడు? ఒక్కసారి రెండుసార్లు తల్లిదండ్రులు చెప్పొచ్చుగా.
అసలు జగన్ ముఖ్యం
జగన్ పదంలోనే ఉన్నాడు.
పదవులోనే ఉన్నాడు.
శివకుమారి వాళ్ళకి ఇలా, మెరుగు నాగార్జున వాళ్ళకి ఇలా, మమ్మల్ని ఎవరు వాళ్ళకి ఇలా, మాకేం సహాయం చేయాలి, మాకు బిడ్డ కూడా చేయాలి అసలు.
ఆ లడ్డు ఈరోజు పరామర్శించడం అసలు మీకు ఎలా అనిపిస్తుంది? అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి?
అని నుంచోబెట్టారు, తీయాలనిపిస్తాను. మా పిల్లాడు చంపేస్తే వాళ్ళని అట్ట బతకాలనిపిస్తాం మాకు అనిపించింది. మాకు ఎవరు మా పిల్లాడు అవుతాడు.